Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
సాధారణంగా ఓటింగ్ పోలింగ్ పర్సెంట్ పెరిగిన తర్వాత కొంతమంది విశ్లేషకులు కావచ్చు, లేకపోతే గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు కొన్ని కొన్ని అంశాలను తెర మీదకి తీసుకొస్తున్నారు. సంక్షేమ పథకాలు తప్పితే, అంటే బటన్ నొక్కితే ఖాతాలోకి డబ్బులు వెళ్ళే ప్రక్రియ తప్పితే జగన్ రో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదు. డెవలప్మెంట్గా గ్రోత్ లేదు, అలానే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడంలో ఫెయిల్ అయ్యారు. ఒక ఇంట్లో నిజంగానే అమ్మఒడి పథకం కింద డబ్బులు వచ్చినా వాళ్ళ ఇంట్లో తమ్ముడో అన్నో ఏ ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉంటే ఖచ్చితంగా డబ్బులు చూసి వాళ్ళు సాటిస్ఫై అయిపోరు కదా, వాళ్ళకి ఉద్యోగం లేదన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటారు కదా. అది కూడా ఈ పోలింగ్కి సంబంధించి పెను మార్పులు తెచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఈ క్యాలిక్యులేషన్స్ ఎట్లా చెప్తారు?
అంటే తెలుగుదేశాన్ని అభిమానించేవాళ్ళు ఇట్లాంటి పిచ్చి వాదనలన్నీ చేస్తారు. ఒకటి, ఉద్యోగాలు ఇవ్వలేదన్నది అవాస్తవం. రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు ఆయన. అంతేకాకుండా రెండు రెండున్నర లక్షల మందికి వాలంటీర్ల రూపంలో ఎంతో కొంత గౌరవ వేతనం ఇస్తున్నాడు. చంద్రబాబు గారి టైంలో అవి కూడా ఇవ్వలేదు. చంద్రబాబు గారి టైంలో నిరుద్యోగులు లేరా? ఆయనే చెప్పాడు కదా రెండు వేల రూపాయల చొప్పున ఇస్తానని, చివరిలో ఏదో తూ తూతూ మంత్రంగా చేశాడు కదా. చంద్రబాబు గారి టైంలో ఓ పరిశ్రమలు వెల్లువలాగా వచ్చేసి అవన్నీ ఇప్పుడు ఏమన్నా లేకుండా పోతే అనుకోవచ్చు. మరి అప్పుడు ఎందుకు లేవు, తర్వాత ఎందుకు లేవు అనేది కాదు ఇక్కడ. చంద్రబాబు గారి టైంలో పరిశ్రమలు వచ్చింటే ఇప్పుడు ఆ సమస్య ఉండదు కదా. నిజానికి చంద్రబాబు గారి టైంలో కంటే కూడా ఇప్పుడు ఎక్కువ పరిశ్రమలు వస్తున్నాయి, వచ్చినాయి కూడా. దానికి ఉదాహరణ ఈనాడు పత్రికే, తెలుగుదేశం పత్రికే కదా అది, వాళ్ళే రాశారు రెండున్నర లక్షల ఇన్వెస్ట్మెంట్స్ కేవలం ఏడుగురు పె పెత్తందారులకే, ఏడుగురు పెట్టుబడిదారులకే ఇచ్చేశారు అని చెప్పి వాళ్ళే ఆరోపించారు. అంటే ఏంటి, ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నట్టు ఒప్పుకున్నట్లే కదా, పరిశ్రమలు వస్తున్నట్లు చెప్పినట్లే కదా. కాబట్టి ఇవన్నీ వాళ్ళ అబద్ధాలన్నీ తీసుకొచ్చి మా బుట్టాళ్ళకి చెప్తే మేము వాళ్ళని తిట్టడానికి తప్పితే ఇక ఎందుకు పనికిరావు. వాళ్ళకి తెలుసు వాస్తవం ఏంటో. నిజానికి సంక్షేమం రైట్, సంక్షేమం తప్ప అని అంటున్నారు. సంక్షేమం తప్పితే ఇప్పుడు అమ్మఒడేస్తే రాష్ట్రం నాశనం అయిపోయిందన్నారు చంద్రబాబు గారు. అట్లాగే చేయూత ఇస్తే విధ్వంసం అయిపోయిందన్నారు. pawan kalyan గారు అయితే అసలు ఈ స్కీములైనా ఇంక వేరేం లేవా అని అన్నారు. మరి వాళ్ళిద్దరూ కలిసి అంతకు మూడు రెట్లు ఎట్లా ఇస్తామన్నారు? మరి అది కరెక్ట్గా అది కరెక్ట్ కాకపోతే మేము ఇవ్వము, అవేమి వద్దు, రాష్ట్రానికి మంచిది కాదని చెప్పాలి కదా. ఆయన అమ్మఒడి ఒక్కరికి ఇస్తుంటే ఇప్పుడు ఏమంటున్నారు, మీరు అందరినైనా పిల్లలు కానండి ఇంకా వాళ్ళకి కూడా ఇస్తాము, నలుగురున్న ఐదుగురున్న ఇస్తామంటున్నాడు. మరి అది నమ్మొచ్చా? మరి అది మరి అప్పుడు అప్పుడు ఐదు బట్టలు నొక్కినా కూడా ఆయన నొక్కితే బాగానే ఉంటుందా, జగన్ గారు నొక్కితేనేమో పాడైపోద్దా? మరి ఇప్పుడు ఆయన ఎట్లా నొక్కుతా అన్నాడు? ఇంటింటికి ప్రతి మహిళకి పదిహేను వందలు ఎట్లా ఇస్తా అన్నాడు? మరి అది కూడా చెప్పాలి కదా. అదొకటే కాదు, పెన్షన్ నాలుగు వేలు ఎట్లా చేస్తా అన్నాడు. ఇలా లెక్కేసుకుంటూ పోతే గ్యాస్ సిలిండర్లు మూడు ఫ్రీ, ఆల్ ఫ్రీ, అది ఫ్రీ, ఇది ఫ్రీ అన్నాడు. మరి అప్పుడు ఎందుకు బెట్టలు నొక్కాలి? అంటే తెలుగుదేశం తరఫున వాదించే విశ్లేషకులు కానీ వాళ్ళు కానీ వాళ్ళు హేతుబద్ధంగా మాట్లాడట్లా. ఒక ద్వేషం, ఒక కసి, ఒక దీంతో మాట్లాడుతున్నారు తప్ప, పగతోటి మాట్లాడుతున్నారు తప్ప పద్ధతిగా మాట్లాడట్లా. పద్ధతిగా మాట్లాడితే మంచి చెడు రెండు విశ్లేషించండి. ఇగో ఇది ఒకవేళ జగన్ గారు చేసిన స్కీమ్ తప్పు అయితే చంద్రబాబు గారు చేయకూడదు కదా. మరి ఇప్పుడు దీన్ని తప్పు పట్టిన వాళ్ళు చంద్రబాబు అంతకంటే తప్పు చేస్తున్నాడని చెప్పాలి కదా.
ఓకే,
ఆయన ఆయన యాభై వేల కోట్లు ఖర్చు పెడుతుంటే తప్పు అయినప్పుడు ఈయన లక్షన్నర కోట్లు ఏడాదికి పంచుతానంటున్నాడు కదా చంద్రబాబు గారు, పంచుతానని హామీ ఇచ్చాడు కదా. మేనిఫెస్టో చదవండి, ఆశ్చర్యం వేసి ఇవన్నీ ఐఏఎస్ వచ్చాయని జనానికి అర్థమైంది. అర్థమయ్యి ఆయన్ని నమ్మలేదు. అసలు ఈసారి ఎలక్షన్ అంతా కూడా చంద్ర జగన్ వర్సెస్ చంద్రబాబు కాదు, జగన్ వర్సెస్ జగన్. జగన్కి చంద్రబాబు గారికి మధ్య పది కిలోమీటర్ల దూరం ఉంది, అంటే పది ర్యాంకులు అవతల ఉన్నాడు ఆయన. ఇప్పుడు జగన్ కావాలా వద్దా అన్నదే ఎలక్షన్ జరుగుతూ ఉంది. జగన్ జగన్ కానప్పుడు ఇక ఎవ వేరే ఎవరు pawan kalyan అన్న ఆయన్ని తొక్కేశాడు కాబట్టి చంద్రబాబు గారు ఆయనే నాయకుడిగా కనపడతాడు కాబట్టి ఆయన ఆప్షన్ అవుతాడు తప్ప జగన్ బదులు చంద్రబాబుని ఎన్నుకున్నామన్న ఆలోచన లేదు అక్కడ జనానికి. ఓన్లీ బై చాయిస్, ఏది మరి ఎవరు బై డిఫాల్ట్ అనమాట. ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. జగన్ గారు కావాలనుకునే వాళ్ళంతా ఒకవైపు, వద్దనుకునే వాళ్ళంతా ఇంకోవైపు, అంతే.
ఇంకోవైపు ఉన్నారు.
అంత తప్పితే ఇంకోటి ఏం లేదు. అయితే జగన్ గారిని పోగొట్టుకోవడానికి ఇష్టం లేని, జగన్ గారిని ఎట్టో నిలబెట్టుకుంటేనే రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఈ చంద్రబాబు ఎక్కువ ఎక్కువ ఇస్తానని చెప్పినా నమ్మటానికి వీల్లేదు, ఆయన అన్ని అబద్ధాలు చెబుతాడు అనేటువంటి భావనతోటే జనం పేద వర్గాలు ఎక్కువగా వెళ్ళారనేది ఎక్కువ మంది అభిప్రాయం.